అమరావతి పరిధిలోని ఉండవల్లి గ్రామ రైతులు ఈరోజు అధికారుల మీద తిరగబడ్డారు. ఒకానొక స్టేజ్లో అక్కడున్న అధికారులను కొడతారేమో అన్నంత తీవ్రమైన ఆగ్రహాన్ని వాళ్ళు ప్రదర్శించారు. కారణం ఏంటి అంటే ఆడక సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం భూములు తీసుకుంటున్నారట, అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు వాళ్ళు నష్టపోతున్నారట. ఎవరి దగ్గర భూములు తీసుకుంటున్నారో, భూ సమీకరణ చేస్తున్నారా, భూ సేకరణ చేస్తున్నారా, అసలు భూములు పోయిన వాళ్ళకి ఎవరెవరికి పోతాయి సమాచారం ఇవ్వకుండా ఏంటి మీ పంచాయతీ, ఎవరినడిగి భూములు తీసుకుంటున్నారు అని చెప్పి ఆ ఉండవల్లి గ్రామ సచివాలయం అంటే సెకండ్ గ్రామ సచివాలయం అట, అందులో అధికారులు ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఈ ప్రజలు వెళ్ళి పూర్తిగా వాళ్ళ మీద తిరగబడ్డారు. మా భూములు ఇయ్యం, అసలు ఎందుకు తీసుకుంటున్నారు, సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మా పంట పొలాలు పోతూ ఉన్నాయి, అసలు ఏ ప్రాతిపదికన తీసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పలేక అధికారులు ఆ దాన్ని అర్ధాంతరంగా ముగించేశారు ఆ సమావేశాన్ని. మళ్ళీ రేపు మీరు సిఆర్డీఏ కార్యాలయానికి రండి, అక్కడ మాట్లాడి మొత్తం వివరాలు చెప్తాము అని చెబితే ప్రస్తుతానికైతే ఈరోజు అలా అర్ధాంతరంగా అది ముగిసినట్లుంది. మరి రేపు సిఆర్డీఏ కార్యాలయం దగ్గరికి వెళ్తే అధికారులు వీళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తారో. సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం భూములు తీసుకుంటున్నారట. ఇప్పటికే అక్కడ కుప్పలు కుప్పల భూములు తీసుకున్నారు యాక్చువల్గా. ఇప్పుడు మళ్ళీ ఏదో రోడ్డు కోసం అని చెప్పి పంట పొలాలు పోతూ ఉన్నాయట. అక్కడ మూడు పంటలు పండే భూములు పోగొట్టేశారు, మూడు పంటలు పండే భూములను అన్యాక్రాంతం చేసేశారు అవన్నిటినీ అని చెప్పి ఇప్పటికే కొందరు విమర్శలు చేస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఇప్పుడు మళ్ళీ సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం అని చెప్పి పంట పొలాలు తీసుకుంటున్నారట, రైతులు ఇవ్వడానికి ఏమి ఇష్టపడట్లేదు. మరి ఇంకా మంత్రి నారాయణ గారు మళ్ళీ రంగప్రవేశం చేసి మీరు ఇవ్వకపోతే లాగేసుకుంటామని చెప్పి మళ్ళీ ఏమైనా కనుక వాళ్ళకి ఏమైనా కనుక వార్నింగ్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే తానే కదా కాన్సర్న్ మినిస్టర్ కూడా, అండ్ ఆ బాధ్యతలన్నీ చూస్తున్నది కూడా ఆయనే. మరి వాళ్ళని కన్విన్స్ చేసి తీసుకుంటారో బెదిరించి తీసుకుంటారో చూద్దాం.